అన్న వెళ్ళి దండం పెట్టుకో.
ప్రదక్షిణ చేశారా?
చేస్తా. ఆహా, అవునా? గోవింద్ దగ్గరికి వెళ్దామా మనం ఇప్పుడు? ఇటు తిరుగు, ఇదిగో ఇదిగో. ఇటు తిరుగు.
లేదు క్లారిటీ.
మన ఇద్దరం దిగుదాం. ఒరేయ్, ఒరేయ్, భలే ఉన్నాం రా.
ఇది బాగుంటుంది. ఇది బాగుంది.
హాయ్ హలో అండి, welcome to our channel. ఇక్కడ ఏంటి అంటే చూసారు కదా, మా చిన్నోడు 3rd year birthday celebration అనమాట. ఫస్ట్ మార్నింగ్, అది ఎర్లీ మార్నింగ్. ఫస్ట్ నేను పెట్టింది అయితే ఎర్లీ మార్నింగ్ అండి. ఎర్లీ మార్నింగే మేమైతే బాబుని టెంపుల్కి తీసుకుని వెళ్ళాం. ఇది వచ్చేటప్పటికి ఈవినింగ్ సెలబ్రేషన్. ఆ రోజైతే ఫుల్ రెయిన్, అసలు బాగాలేదు క్లైమేట్ కూడా. సో మేము బయట అయితే అరేంజ్ చేసుకున్నామండి బర్త్డే. ఇదైతే మా పెనుగొండలోనే, కాస్ట్ కూడా మాకు తక్కువే అయింది. మొత్తం ఫుల్ డెకరేషన్ సెట్టింగ్తో కలిపి కాస్ట్ అయితే ఇలా ప్రైవేట్ ఈవెంట్స్ చేసుకోవడానికైతే మా ఊర్లో అయితే పెట్టారండి, మధుర జ్ఞాపకాలు, స్వీట్ మెమొరీస్ అని చెప్పేసి. సో ఫైనల్లీ ఏదో ఒక థీమ్ సెలెక్ట్ చేసుకోమని ఒక 4 అయితే మాకు పంపిస్తే మేము ఫైనల్గా ఇదైతే సెలెక్ట్ చేసుకున్నాము. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతే ఏంటంటే ఇక్కడ మా మమ్మీ, మా మదర్ అయితే మా బుడ్డోడితో అయితే స్టిల్స్ దిగుతున్నారు. నేను ఈ లోపు మొత్తం ఇక్కడ డెకరేషన్ సెట్టింగ్ ఏంటి, థీమ్స్ ఏమేమి ఉన్నాయి మొత్తం మీకు చూపించేస్తాను. ఒక రౌండ్లో మీరు చూసేయండి. వీడియో నచ్చితే మాత్రం డెఫినెట్గా ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే ఇవ్వండి. సో ఫైనల్లీ ఇదన్నమాట, ఇలా ఉంది అంతా కూడా. అక్కడ లొకేషన్ చూస్తే చాలా బాగుంది కదా, మీకు కూడా నచ్చింది కదా. ఇక్కడ మా బుడ్డోడు కేక్ ఎప్పుడెప్పుడు స్మాష్ చేద్దామా అయితే వెయిట్ చేస్తున్నాడు. కానీ ఫోటో స్టిల్స్ దిగితే ఒక పని అయిపోతుంది అని చెప్పేసి ఎర్లీగా అయితే, ఎందుకంటే కేక్ని ఎక్కడ పాడు చేస్తాడా అని నేనైతే ఫస్ట్ ఫోటో స్టిల్స్ ఇవన్నీ నీట్గా తీయించుకున్నాను అండి. ఫొటోస్తో పాటే వీడియోస్ కూడా క్యాప్చర్ చేయించుకున్నాము ఇక్కడ చాలా. నేను మీకు ఇప్పుడు మొత్తం ఆ వీడియోస్ అన్నీ కూడా షేర్ చేస్తాను చూడండి. చిన్నపిల్లల్ని హ్యాండిల్ చేయడం అన్నది అయితే చాలా కష్టమే, బట్ కొంచెం అయితే కోఆపరేట్ చేస్తాడు వీడియోస్ ఫొటోస్ అనేటప్పటికీ మా వాడు, అదైతే బెస్ట్ అని చెప్పొచ్చు. దీని మొత్తానికి స్పాన్సర్ అయితే వెళ్ళిపోయింది. నేను ఇలా చేస్తాను బర్త్డే అని చెప్పేసి అన్నది. సో అందుకే ఫుడ్ అది కూడా ఇంకా బయటే ఆర్డర్ ఇచ్చేసాం మేము. ప్లేస్ కూడా బయటే చూసాము, అంటే వర్షం మీద ఇదిగా ఉంటుంది అని చెప్పేసి. మా చెల్లి అయితే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే అది ఫస్ట్ ఇయర్లో ఉంది, మళ్ళీ సెకండ్ ఇయర్లో అయితే లేదు. థర్డ్ ఇయర్ యాక్చువల్గా వీడి బర్త్డే ఉంది అని చెప్పేసి ఆ టైంలో హాలిడేస్ పెట్టుకుని ప్లాన్ చేసుకుంది. కేక్ ఎలా ఉంది చెప్పండి. నేనైతే నెట్లో చూసుకుని కేక్ని ఈ కేక్ కావాలి అని చెప్పేసి అడిగా, యాజ్ టీస్ అయితే తయారు చేశారు. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, మా వాడి ఒక 10 ఫొటోస్ పంపించమని అంటే ఒక 10 ఫొటోస్ పంపించాం. 10 ఫొటోస్ పంపించాక మొత్తం ఇలా చేశారనమాట. ఎల్ఈడి లైట్స్తో క్లిప్స్కి అయితే హ్యాంగ్ చేసి వెనకాల అయితే హ్యాంగ్ చేశారు. చూస్తున్నారు కదా మీరే. చాలా అంటే చాలా వర్త్ అండి. నిజంగా పెనుగొండలో ఉన్న వాళ్ళకైతే ఈ ప్లేస్ బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడానికైతే చాలా బాగుంటుందని చెప్పొచ్చు. లైక్ మ్యారేజ్ డే కానీ ఏమైనా కూడా సెలబ్రేట్ చేసుకోవచ్చు ఇక్కడ. దీంతో పాటే ప్రైవేట్ థియేటర్ కూడా ఉంది మనకి. ఎప్పుడైనా ఇంట్లో వాళ్ళని సర్ప్రైజ్ చేయాలి అంటే ప్రైవేట్ థియేటర్ కూడా బుక్ చేసుకోవచ్చు. సో ప్రైవేట్ థియేటర్ ఏంటి అంటే మూవీ చూడడానికైతే ఛాన్స్ ఉంది అని చెప్పేసి నా ఉద్దేశం. ఇక్కడ చూస్తున్నారు కదా మా మావయ్య అత్తయ్య అనమాట. యాక్చువల్గా వీడు వేసుకున్న డ్రెస్ కూడా మా మావయ్య ఫస్ట్ ఇయర్ బర్త్డేకి గిఫ్ట్గా ఇచ్చింది. బట్ అప్పుడు సరిపోదు అని చెప్పేసి పక్కన దాచి ఉంచితే ఈ బర్త్డేకి అయితే ఇలా ఫిట్ అయిందనమాట. ఫైనల్లీ మా వాడు అవుట్ఫిట్ కూడా ఎలా ఉందో చెప్పండి, నాది కూడా ఎలా ఉందో చెప్పండి. ఎందుకంటే నాదైతే మా సిస్టర్ స్పెషల్గా ఫారెన్ నుంచి అయితే తీసుకొచ్చింది. సో నా ఫ్రాక్ కూడా ఎలా ఉన్నదని చెప్పండి. తీసే వాళ్ళు ఉండాలే కానీ ఛాన్స్ దొరకాలే కానీ నేనైతే ఒకటి కాదు ఒక 10 వీడియోలు అయినా తీయించుకుంటూ ఉంటా. చాలా లేట్ చేసింది కూడా అందుకే. కొన్ని వాట్సాప్ వీడియోస్లో ఉన్నాయి, కొన్ని నార్మల్ వీడియోలో ఉన్నాయి. ఇవన్నీ కూడా గ్యాదర్ చేసి పెట్టడానికి టైం పడుద్ది అని చెప్పేసి ఆ ఉద్దేశంతోనే నేనైతే లేట్ చేశాను ఇప్పటి వరకు కూడా. సో అదిగోండి మా ఫ్యామిలీ మెంబర్స్ అనమాట. దీనిలో నేను మీకు మా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరెవరో కూడా చెప్తా. మా మావయ్య, అత్తయ్య. బ్యాక్ సైడ్ థీమ్ అయితే మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్లో చెప్పండి. నేను సెలెక్ట్ చేసుకున్నది బాగుందా బాగాలేదా అని చెప్పేసి కూడా చెప్పేయండి. బై గాడ్స్ గ్రేస్ ఆ కొంచెం టైం అయితే మాకు రెయిన్ ఏం పడలేదు. ఎగ్జాక్ట్గా మేము 6, 6:30, 7 ఆ టైంకి స్టార్ట్ చేసాము. 9, 9:30 వరకు అయితే ఇక్కడే స్పెండ్ చేసామండి. ఎలాంటి రెయిన్ అయితే ఏం పడలేదు. సో అది హ్యాపీ. నా ఫ్రాక్ వచ్చేటప్పటికి కొరియన్ స్టైల్ ఫ్రాక్ అని చెప్పేసి తెచ్చింది మా సిస్టర్ అయితే స్పెషల్గా. సో అలా ఉందా లేదా అన్నది మీరే చెప్పాలి. ఇక్కడైతే మా మదర్ అది ఒక 3 స్పెట్స్ అయితే తీసుకొచ్చింది, 3 మోడల్ స్పెట్స్. ఆ 3 మోడల్ స్పెట్స్లో 3 కలర్స్ అనమాట, 3 మోడల్స్ కాదు, అంతా ఒకటే. ఏదైనా ఫోటో వీడియో అనేటప్పటికి ఆల్రెడీ మీకు తెలుసు కనిష్ బాబు గురించి. నేను కొంచెం రిక్వెస్ట్ చేస్తాను, ఆ తర్వాత అయితే మా వాడు ఈజీగా చేసేస్తాడు. సో పక్కనైతే వాళ్ళ చెల్లి, అటు ఇటు కూడా వాళ్ళ నాన్నమ్మ తాతయ్య చూస్తున్నారు కదా. వాళ్ళ చెల్లి కూడా అన్నయ్య బర్త్డే అన్నయ్య బర్త్డే అని చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుద్ది. అసలు మా వాడు అంటే వాళ్ళ చెల్లికి చాలా ఇష్టం, ఇద్దరికి ఒకళ్ళొకళ్ళు అంటే చాలా ఇష్టం. ప్రీవియస్గా రాఖీ సెలబ్రేషన్లో అయితే యాక్చువల్గా వాళ్ళిద్దరు కూడా మాట్లాడారు. ఆ వీడియో చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. ఇద్దరు కూడా టాక్టివే, బాగానే మాట్లాడతారు. వీడియో అన్న ఫొటోస్ అన్న ఏం ఫియర్ ఏమి ఉండదు, యాక్టివ్గానే ఉంటారు.
కింద అయితే కేక్ కట్ చేసినప్పుడు వేసుకోవడానికి బబుల్స్ కూడా ఇచ్చారు. అది స్టార్టింగే వేస్తే ఆ బబుల్స్ ఎండింగ్ వరకు రాదు అని చెప్పేసి ఫైనల్గా వేయమని చెప్పారు. ఫైనల్ అంటే కేక్ కటింగ్ టైంలో వేసుకోమన్నారు. ఫస్ట్ అయితే ఈ ఫోటో స్టిల్స్ అన్నీ దిగితే పిల్లలతో లేదా కష్టం అవుతుంది రెయిన్ వచ్చినా చేసినా అని చెప్పేసి కేక్ ఉన్నప్పుడే నీట్గా థీమ్ బాగున్నప్పుడే తీసుకోవాలి అని చెప్పేసి కాన్సెప్ట్. పిల్లలు ఉంటే లాగేస్తారు తెలిసిందే కదా, లాగేస్తారు అని చెప్పేసి ఎర్లీగా మేమైతే ఇవి కంప్లీట్ చేసుకున్నాం ఫస్ట్. ఇంకా మీరు బర్త్డే అన్నారు, కేక్ కటింగ్ ఏం చేయలేదు అనుకుంటారు, అందుకే కేక్ కటింగ్ అయితే ఇక్కడ లేట్ చేస్తున్నాము. 3 కూడా చూసారా, నేను గోల్డ్ కలర్ క్యాండిల్ అయితే ప్రిఫర్ చేశాను. నాకు మా బాబు ఫస్ట్ ఇయరే నాకు పింక్ కావాలి పింక్ కావాలి అనిపించింది. పింక్ అయితే బేబీ గర్ల్ అన్నట్టు ఉంటుంది అని చెప్పేసి పింక్ కాకుండా బ్లూ అయితే ప్రిఫర్ చేశాము. సో ఇక్కడ నేను మీకు ఇప్పుడు కేక్ను ఒకసారి అయితే చూపిస్తాను చూడండి. సో నచ్చిందా మీకు కూడా కేక్? కేక్ ఎలా ఉందో టేస్ట్ కూడా అలానే ఉంది, బాగుంది. ఒక్కొక్కటి కేక్ బాగుంటుంది కానీ టేస్ట్ అయితే బాగోదు. సో చూసారు కదా, ఇప్పుడు మళ్ళీ వాళ్ళ పెద్దమ్మ పెద్దనాన్న అయితే వచ్చారు. ఇద్దరిని ఎత్తుకోవాలని చెప్తారు. సో ఎప్పుడు కూడా సేమ్ స్టిల్ అయితే మీకు కనిపిస్తుంది మా ఫ్యామిలీ ప్రోగ్రాంలో. సో ఫైనల్లీ కేక్ కటింగ్ time రానే వచ్చేసింది. చూస్తున్నారు కదా, కేక్ కటింగ్ అయితే చేసేస్తున్నాం. మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒకటే స్క్రీన్లో పడాలి అని చెప్పేసి ఇంకే కేక్ కటింగ్ దగ్గర అయితే నించుని మేమైతే కేక్ కటింగ్ చేయించేసాము. చెప్పాను కదా బబుల్స్ అది కూడా ఇచ్చారు, కేక్ కటింగ్ టైంలో వేసుకోమన్నారు అని చెప్పేసి. సో అదే టైంలో అయితే వేసుకున్నాము. ఇంకా ఇక్కడ వాడు కేక్ కటింగ్ అయిన తర్వాత స్టిల్స్ ఇవ్వనాను అంటే ఒకటి కూడా ఏమి ఇవ్వలేదండి సరిగ్గా. సో ఫైనల్లీ వాడు అత్తలు అయితే ఎంట్రీ ఇస్తారు, ఇప్పుడు వాళ్ళని కూడా చూపించేస్తాను నేను మీకు. సో అదిగో వాళ్ళు కూడా. ఇంకా పిక్చర్స్ అయితే మేము అరౌండ్ ఒక 500 400 పిక్చర్స్ అయితే దిగామండి. అందరం కూడా కలిసి, అందరం కలిసి కాదు సపరేట్ సపరేట్గా, అంటే ఈ థీమ్ నచ్చి బ్యాక్గ్రౌండ్ నచ్చి అందరూ అయితే దిగారు ఈ ఫొటోస్ అన్నీ కూడా. అసలు స్టోరేజెస్ ఫిల్, నేనైతే ఎప్పుడెప్పుడు పెడదామా అని నేను వెయిట్. అయ్యో బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఆన్ చేద్దాము అంటే ఫైనల్లీ ఏమైందంటే ఇవన్నీ కూడా మ్యూట్లో ఉన్న వీడియోసే. అంటే వాట్సాప్ నుంచి ఒకరికొకరికి షేర్ అవుతూ నాయిస్ ఎందుకు అని డిలీట్ చేసేసి మ్యూట్లో ఉంచింది అని అయితే చెప్పొచ్చండి. ఇక్కడ మీకు కూడా నచ్చిందా? పెనుగొండలో ఉన్న వాళ్ళు ఎవరైనా అయితే ఇది యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ ప్రైవేట్ థియేటర్ని, ఈ ప్రైవేట్ ఈవెంట్స్ చేసుకునేదాన్ని యూజ్ చేసుకోవచ్చు అని నేనైతే చెప్తాను. ప్రైస్ అయితే చాలా వర్తబులే. 2 మెంబర్స్కి 4 మెంబర్స్కి ఉంది. దాంతోపాటు 6 మెంబర్స్కి అయితే ఒక కాస్ట్, అలా కాస్ట్ అయితే మారుతూ ఉంటుంది అంతే అండి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేటప్పటికి మనకి 500 నుంచి అరౌండ్ 2000 లోపు మొత్తం అయితే కంప్లీట్ అవుద్ది. వాళ్ళు హాఫ్ కేజీ కేక్ ఇస్తారు ఒక 4 మెంబర్స్కి. 4 మెంబర్స్కి అయితే welcome drink కూడా ఇస్తారు. మేము ఇంకా కేక్ welcome drink ఏం వద్దని చెప్పాము, ఎందుకంటే మేము మెంబర్స్ ఎక్కువ ఉన్నాం కాబట్టి అవేం వద్దని చెప్పి మేమే స్పెషల్గా కేక్ అది చేయించుకున్నాము. సో welcome drink కూడా వద్దన్నాము. ఇంకొకటి ఏంటి అంటే మేమైతే డిన్నర్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకున్నామండి. అది కూడా బయట నుంచి ఆర్డర్ తెప్పించేసి. ఇంకా నేను డిన్నర్ని అయితే ఏం వీడియో ఇది ఏం తీయలేదు. డిన్నర్ చేసినప్పుడు ఈ కేక్ని తీయడానికి పిల్లలిద్దరితో, ఈ కేక్ వీడియో తీయడానికి పిల్లలిద్దరితో కలిసి అయిపోయింది. ఇంకా డిన్నర్ వీడియో అయితే అంత ఏం సపోర్ట్ చేయలేదు తీయడానికి, ఎవరిని కూడా నేను తీయమని అనలేదు, అందరూ తినే టైము, సో వాళ్ళని విసిగించకూడదు కదా అని చెప్పేసి తీయలేదు. డిన్నర్ వచ్చేటప్పటికి చికెన్ ఫ్రై పీస్, బిర్యానీ, ఇలా సింపుల్గా, ఇంకా కూల్ డ్రింక్, కేక్ అంతే అనమాట. ఇంకా బొబ్బట్టు స్వీట్. సో అదనమాట ఫైనల్గా. ఇక్కడ మీరు మా పిల్లలు ఏం చేస్తున్నారో చూస్తూ ఉండడమే అంతే తప్ప ఇక్కడ స్పెషల్గా నేను చెప్పడానికి ఏం లేదు. ఇంకొకటి ఏంటంటే ఇది సెకండ్ స్టేర్లోనో థర్డ్ స్టేర్లోనో ఉంటుంది. కొంచెం పెద్దవాళ్ళు అయితే ఎక్కడానికి ఉండదు. అందులోనే రెయిన్ అది పడిందని చెప్పేసి మా గ్రాండ్ మదర్ అయితే డ్రాప్ అవ్వరు, లేదు అంటే తన్ని కూడా రావాలి అని చాలా ఫోర్స్ చేసింది. అది స్టెప్స్ కూడా చాలా మెట్లు ఎత్తులో ఉంటుంది. సో నార్మల్ ఏజ్ వాళ్ళకి పర్లేదు కానీ బాగా హై ఏజ్ ఉన్న వాళ్ళకైతే ఇది కొంచెం కష్టమే ఈ ప్లేస్లోకి రావడానికి. చాలా డేస్ నుంచి ఈ ఫొటోస్, వీడియోస్, ఈ మెమరీస్ అన్నీ కూడా నా దగ్గర దాచి దాచి మీ అందరితో షేర్ చేస్తున్నాను. మీకు నచ్చితే కనుక వీడియో డెఫినెట్గా లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే ఇవ్వండి. ఒక్కసారి కేక్ కటింగ్ అవగానే పిల్లలిద్దరూ కేక్ పాటలు లాగుతూ ఉన్నారు. అప్పటికి నేను కేక్ని తీయొద్దు తీయొద్దు అని చాలా చెప్తూ ఉండబట్టి తీయలేదు, లేదు అంటే తీసేవాళ్ళే. ఫైనల్లీ నా కోరిక అయితే నెరవేరిందని నేను చెప్పొచ్చు. ఫస్ట్ ఇయరే నేను pink and white, pink and white అని చెప్పేసి చాలా ఎక్స్పెక్ట్ చేశాను. సో ఫైనల్లీ మా సెలబ్రేషన్స్ అయితే చూస్తున్నారు కదా మీరు ఎలా జరిగిందో ఏంటని. మా బుడ్డోళ్ళు అయితే ఒక్కొక్కరికి కేక్ పెడుతూ ఉన్నారండి. ఇక్కడ కేక్ పెడుతూ ఉన్నారనమాట ఒక్కొక్కరికి. సో మా వాడైతే మర్చిపోకుండా వాళ్ళని వీళ్ళని అందరినీ రమ్మని చెప్పి అందరికీ అయితే పెట్టాడు. సో మా బుడ్డోడు బర్త్డే సెలబ్రేషన్స్ అయితే మేము ఇలా చేసాము. ఎలా ఉంది ఏంటి అన్నది మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మా వాడు కూడా ఒక్కొక్కసారి వాడు బేస్డ్ ఆన్ మూడ్ బట్టి కోఆపరేట్ చేస్తూ ఉంటాడు మాకు, లేదు అంటే అయిపోద్ది. ఇక్కడ మా చెల్లి ఫోటో స్టిల్స్ అయితే దిగుతుంది ఇద్దరు పిల్లల్ని పెట్టుకుని. సో ఫైనల్లీ అంతే అన్నమాట వీడియో అయితే.
నేనైతే ఈ వీడియోస్ యాక్చువల్గా తీసినప్పుడు లాంగ్ వీడియోస్ అయితే ఏమైనా షార్ట్స్లో కూడా షార్ట్స్లో కూడా సాంగ్ పెట్టి అప్లోడ్ చేద్దామన్న ఉద్దేశంతో అయితే తీసాను. ఇది బిఫోర్ కేక్ కటింగ్ ముందా కాదా? క్యాండిల్ మర్చిపోయామా వెలిగించడం? మేబీ క్యాండిల్ celebration అప్పుడు క్యాండిల్ మర్చిపోయి ఉంటే తర్వాత అయితే క్యాండిల్ వెలిగించినట్టున్నాను నేను. అఫ్ కోర్స్ క్యాండిల్ నా సరే ఫూఫ్ అని ఊదుతారు. చిన్నప్పుడు అయితే క్యాండిల్ ఆఫ్ చేయడమే పెద్ద ఇదయ్యేది. అంటే బర్త్డే అంటేనే క్యాండిల్ ఆఫ్ చేయడం. బట్ ఇప్పుడు ఏం చెప్తున్నారు, బర్త్డే అంటే క్యాండిల్ ఆఫ్ చేయకూడదు, దీపం వెలుగుతున్నదా అని ఆర్పకూడదు అంటున్నారు. సో ఏదో ఒకటి ఇంకా ఫైనలీ ఇదే అండి. ఫస్ట్ మేము చూసినప్పుడైతే ఇలా ఉంది. అప్పుడైతే రెయిన్ కూడా పడింది కదా, సెట్టింగ్ ఇలా ఉంది. చూపించే ఏ థీమ్ కావాలో చూస్ చేసుకోండి అన్నారు. ఇవన్నీ కూడా జస్ట్ పిక్చర్స్ అండి, ఫైనల్గా దిగిన పిక్చర్స్ అన్నమాట. ఇంట్లో ఎర్లీ మార్నింగ్ ఇలా బాబుకైతే అక్షింతలు వేసాం. మేము మార్నింగ్ ఏమి కేక్ కట్ చేద్దాం అనుకున్నాం, కానీ కేక్ కటింగ్ ఏం చేయించలా. మార్నింగ్ చేయించి మళ్ళీ ఈవినింగ్ చేయించి టైర్డ్ అయిపోయినట్టు అయిపోతాడు అని చెప్పేసి ఇంకంత ఏం ప్రిఫర్ చేయలేదు మేము. యాక్చువల్గా ఎర్లీ మార్నింగ్ కూడా కేక్ ఆలోచన ఉంది, బట్ కేక్ అయితే ఏమి ఇది చేయలేదు. ఫైనల్లీ మా బుడ్డోడు అయితే ఫొటోస్ దిగినానా అని టెంపుల్లో అడిగితే ఇలా దిగాడు. ఆ టెంపుల్ వీడియో అయితే నేను స్టార్టింగే క్లిప్ యాడ్ చేశాను కదా. మా వాడు చూసారా, గోవింద్ దగ్గరికి వెళ్తే ఇలా పెట్టాలి అది ఇది అని చెప్తూ ఉంటాడు ఇక్కడైతే. ఇవన్నీ కూడా ఇంకా ఫొటోసే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, లేదు అన్నా కూడా స్కిప్ చేయొచ్చు. సో మా వాడు అవుట్ఫిట్ చూసారు కదా ఎలా ఉంది, కలర్ కాంబినేషన్ బాగా సెట్ అయిందా వాడికి అందరైతే చెప్పండి. వీళ్ళందరూ అయితే ఫ్యామిలీ మెంబర్స్, మా మదర్ మా సిస్టర్ తెలుసు మీకు, ఫ్యామిలీ మెంబర్స్ని పరిచయం చేస్తా అన్నాను కదా. వాళ్ళందరూ రెగ్యులర్గా నేను ఏదో ఒక క్లిప్లో ఎప్పుడో ఒకప్పుడు వీడియోలో ఏదో ఒక సందర్భంలో అయితే వాళ్ళు ఎవ్వరో ఒకరిని యాడ్ చేస్తూ ఉంటాను. ఆల్మోస్ట్ అందరూ ఈ బయట నుంచి వచ్చిన పిలిచింది అయితే ఎవరిని లేదు, మేమే ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే. ఓన్లీ 18 మెంబర్స్ 20 మెంబర్స్ అవుతామండి అరౌండ్, ఓన్లీ ఫ్యామిలీ మెంబర్సే. ఒక 18 మెంబర్స్ వరకు అయితే ఎగ్జాక్ట్గా అయిపోతాము. ఆల్మోస్ట్ ఒక 20 మెంబర్స్ వరకు అయితే మేము ఆ రోజు సెలబ్రేట్ చేసుకున్నాము. బయట నుంచి పిలిచిందల్లా మేము మా ఫ్యామిలీ మెంబర్స్ కాకుండా అంటే ఒక 3 ఉంటారేమో అంతే. అది కూడా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అని చెప్పేసి పిల్లల్ని మాత్రమే పిలిచాము. అది కూడా ఎందుకంటే అప్పుడు బాగా రెయిన్స్ ఉన్నాయి. మా వాడు బర్త్డే ఎప్పుడో చెప్పలేదు కదా మీకు, ఇంతకీ May 21 జరిగిందండి. అప్పటి నుంచి ఇప్పటికి అంటే ఆల్మోస్ట్ వామ్మో ఒక 2-3 మంత్స్ అయితే అయిపోయింది కదా. ఎక్స్పెక్ట్ చేయలేదు. మా వారితో అయితే ఒక ఫోటో దిగడానికి చాలా టైం పట్టింది బుడ్డోడితో కలిపి. ఎందుకంటే డౌన్ స్టేర్ నుంచి పై వరకు అందరినీ తీసుకురావాలి జాగ్రత్తగా, వర్షంలో అంటే మెట్లు స్కిడ్ అవుతూ ఉంటాయి కదా, అది చూసుకుంటూ భోజనాల అరేంజ్మెంట్కి అన్నీ తీసుకురావాలి, like water bottles, cool drinks, ఇదేంటి రైస్, కర్రీ, రైతాస్ ఇవన్నీ ఉంటాయి తెలిసిందే కదా. అవన్నీ ఒక్కొక్కటి పైకి అంత ఫ్లోర్ వరకు తీసుకురావాలి అంటే కొంచెం కష్టమైన విషయమే కదా. అందుకోసం మా వారితో ఫోటో అయితే పెద్ద ఛాన్స్ ఏం దిగలా. మేమిద్దరం సపరేట్గా దిగిన స్టిల్స్ కూడా చాలా అంటే చాలా తక్కువ రేరండి, అది కూడా చాలా తక్కువ. మా వారికి ఇంత హడావుడి ఉన్నప్పుడు, ఇంత ఇది ఉన్నప్పుడు ఫొటోస్ నా అంతటి నేను ఎన్ని తీసుకున్నా పర్లా, కానీ ఆయన అటెన్షన్ మాత్రం అయితే అడగకూడదు, అలా ఉంటుంది అన్నమాట సిచ్యువేషన్. ఇంకా ఇంత ఇదిలో కూడా ఒకటైతే జరిగిందండి, అది నేను మీకు నెక్స్ట్ వీడియోలో యాడ్ చేసి చెప్తాను. మా వార్త నాకు బ్యాండ్ అయింది, అది ఎందుకు బ్యాండ్ అయింది ఏంటి అన్నది నెక్స్ట్ వీడియోలో అయితే నేను మీకు చెప్తాను. అఫ్ కోర్స్ నెక్స్ట్ వీడియోలో కాదు, ఇంకెక్కడే ఇంకో 2 minutes ఉంది కదా. ఎందుకు అయిందా అని అంటే నేను మా వాడికి ఆర్నమెంట్స్ అన్నీ పెట్టాలని రింగ్స్ కూడా పెట్టాను. అక్కడ ఒక రింగ్ జారి పడింది. మా వాడు ఆ రింగ్ జారి పడినందుకు కాదు, రింగ్ జారి పడితే అందరూ అయ్యో రింగ్ అని టెన్షన్గా వెతికితే అది నీకు అంత అవసరం, పెట్టకపోతే ఏమైంది ఇప్పుడు? పిల్లలకి అసలు ఏదైనా గోల్డ్ ఆర్నమెంట్స్ ఇంత అకేషన్ జరుగుతూ ఉన్నప్పుడు వేయకుండా ఉండండి మీరు కూడా, చాలా బెస్ట్. ఎందుకనంటే వాళ్ళ మెడలో అండి ఏదైనా జారి పడినా ఏమన్నా అయినా మనమే చాలా సఫర్ అవ్వాలి. అందుకోసం అన్నమాట నాకు అయింది కూడా. మోస్ట్లీ పెట్టకపోతే ఏమవుద్ది, గమ్మున వాళ్ళ నోట్లో పెట్టుకున్నా చేసినా ఇదంతా మంచిదేం కాదండి. మీరు కూడా నెక్స్ట్ టైం గుర్తుపెట్టుకోండి. వేశారు అన్న ఇంత అకేషన్స్ ఏమైనా జరిగినప్పుడు ఎవరు మనల్ని ఏమీ రికగ్నైజ్ చేయరు, వీళ్ళు గోల్డ్ వేసారా లేదా అని. జస్ట్ ఒక క్యాజువల్గా నార్మల్ బయట రోల్డ్ గోల్డ్ వేసినా చాలరా బాబు అని రియలైజ్ అవి నేను రీసెంట్గా అయితే అదేంటి అది కూడా పర్చేస్ చేయడం జరిగింది. అలా రియలైజ్ అవ్వండి మీరు కూడా. ఏదో అకేషన్ జరుగుతుంది, పిల్లలకి అన్నీ పెట్టాలి అని, వాళ్ళకి ఏజ్ లేకపోయినా మాటలు చెప్పడం తెలియకపోయినా అవన్నీ అయితే పెట్టద్దు. అంటే వీళ్ళు ఇంకా మాటలు చెప్పే స్టేజ్లో లేరు కాబట్టి పెట్టకూడదు. చెప్పేవాళ్ళు మమ్మీ పడింది, జారింది, ఊడింది చూసుకుని తీసుకునే పిల్లలు వేరు. ఇలా ఎత్తుకుని ఉండే పిల్లలకి అయితే మనం పెట్టకుండా ఉండడమే చాలా బెస్ట్ అనిపించిందండి నాకు. హోప్ మీకు ఈ వీడియో కొంచెం నచ్చుద్ది, పర్వాలేదని నేను అనుకుంటున్నాను. ఎలా ఉంది ఏంటి అన్నది తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పి మీ లైక్ ద్వారా అయితే నాకు తెలియజేయండి. అంతే, నేను ఇక్కడితో అయితే ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. Thank you very much for watching this.